Akbarpet Bhumpally మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన ఆర్మీ జవాన్ రామస్వామి యొక్క భూమిని కబ్జా చేయడం అత్యంత నీచమైన చర్యగా భావిస్తున్నామని దుబ్బాక నియోజకవర్గం Congress party incharge C H Srinivas Reddy అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వీఆర్ఓ వ్యవస్థలో ఎన్నో లోపాలు ఉన్నాయని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చని అన్నారు. జవాన్ రామస్వామికి జరిగిన అన్యాయంపై పోరాటానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్లి వారికి సరైన న్యాయం చేయడానికి కృషి చేస్తానని అన్నారు. గత కొన్ని రోజులుగా పేదల భూములను బడాబాబులు కబ్జాలు చేస్తున్నారని ఎన్నో శీర్షికలు పత్రికల్లో చూపడం జరుగుతుందని, రామస్వామి భూమిపై ప్రత్యేక దర్యాప్తు చేయించి వారి కుటుంబానికి అండగా ఉంటామని అన్నారు. ఇందులో ఎంత పెద్దవారున్నా వారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విడిచిపెట్టబోదని స్పష్టం చేశారు. దేశం కోసం, ప్రజల కోసం సరిహద్దుల్లో శత్రువులతో పోరాడుతున్న వారికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు.
ఉన్నప్పుడు మరి వారి మాటలు బట్టి అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా రామస్వామి గారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మరి రేపే రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వారికి సరైన న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ దానిపైన ప్రత్యేక దర్యాప్తు చేయించి మరి కలెక్టర్ గారికి కూడా ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. ఇదే కాదు, చౌదరపల్లి ఏరియాలో ఈ మధ్యన కథనాలు చాలా వస్తూ ఉన్నాయి. పేదల భూములని బడాబాబులు కబ్జాలు చేస్తున్నారని చెప్పి ఎన్నో శీర్షికలు పత్రికలలో వెలువడం జరుగుతూ ఉంది. మరి దాని అవితో పాటు మరి రామస్వామి గారి భూమి ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేక దర్యాప్తు చేయించి వారికి కుటుంబానికి అండగా ఉంటాం. ఖచ్చితంగా ఎవరు ఎంత పెద్దవారినైనా ప్రభుత్వం ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా రేపే మరి రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడి వారిపై చర్యలు తీసుకొని మరి వారి కుటుంబానికి, వారి రామస్వామి గారికి న్యాయం చేస్తాం. ఎందుకంటే వాళ్ళు దేశం కోసం, మనందరి కోసం వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడుతున్నారు. మరి అలాంటి కుటుంబాలకు అన్యాయం జరిగితే ప్రతి ఒక్కరు కూడా సహించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రామస్వామి గారికి వారి భూమి తప్పించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
శామవ్వ, మేము ఊరలు ఊరు శామవ్వ నా పేరు. ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కొన్నాము. మా నాయన చనిపోయాడు. మా నాయన ఉన్నప్పుడు కొన్నాము. ఆ కబ్జాలు ఉన్నాము మేము, మేమే దున్నుకుంటున్నాము. ఇళ్ళకి ఎవ్వరు రాలేదు. చేకు చెట్లు పెట్టుకున్నాము, ఇవన్నీ మేమే చేసుకున్నాము. వాళ్ళు రాలేదు. సుక్క వెంకటే రాలేదు, సుక్క గౌరే రాలేదు, ఎవ్వరు రాలేదు ఇంట్లోకి. వాళ్ళు ఆ తమ్ముడు ఈఆర్ఓ ఈఆర్ఓ చేసి ఇదంతా పట్ట చేసుకున్నాడు. ఇదంతా జాగా మా జాగా చేసి వాళ్ళ తమ్ములకు మంచి ఇచ్చిండు, మంచి కింద మంచి కింద మంచి ఇచ్చిండు వాడు ఈఆర్ఓ. ఇక నా కొడుకు ఆర్మీలో ఉన్నాడు. నా కొడుకు రాలే, ఈయన మాస్ కట్టుపోయిండు. మేము ఇక చేసుకోలే, మా ఆయన చనిపోయింది అంతలో మేము చేసుకుంటాం, అయ్యా మాదే జాగా మేము కొన్నాం కదా అని మేము చేసుకుంటాం అనుకున్నాం. ఇట్లా చేసుకుంటారని తెలియదు. రైతు బంధు వాటర్స్ నుంచి పట్టా మాకు అయితలేదు, మాకు అయితలేదు, మాకు అత్తలేదు రైతు బంధు అని మేమంటే అప్పుడు మీకేడత్తది, వాళ్ళు మంచిగా తెక్కించుకున్నారని అందరు అని వరకు రికార్డు తీసేసిండు. మొత్తం రికార్డు లేకుండానే చేసిండు దుబ్బాకల. అందులో ఏం లేకుండా మేము పోయినా చేసినా ఏం లేకుండా మాది మాకు కాకుండా కూడా చేసేసిండు జాగా. ఎక్కడ ఎట్లా కావాలి ఇది ఎట్లా కావాలో తిరిగిన మస్తు ఖర్చు పెట్టుకున్నాం. పుస్తకాలు కడకలు అమ్ముకున్నాం సారు, నాలుగు తులాల పుస్తకాలు కూడా అమ్మినాం. నా కొడుకులకు జాగా కావాలి, మాది మాకు కావాలి అని నా కొడుకు సాగు బతుకులు రెండు నెలలు కానీ వాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో మాకున్నది. వాడు ఏడ్చి ఇలా పొద్దుగాల ఏడ్చి ఫోన్ చేసుకుంటూ చెప్పిండు మాకు, అమ్మ ఇట్లున్నా మరి జాగా ఎట్లా ఉన్నాను కన్నా పిల్లలు ఇద్దరు కొడుకు బిడ్డ పెళ్ళాము పిల్లలు ఎట్లా అమ్మ నేను ఇక్కడ ఉన్నా అని వాడు ఫోన్ చేసి చెప్పిండు పొద్దుగాల. మా జాగా మాకు కావాలి అందరికీ కోరుకుంటున్నాం మేము.
లేకుండా సత్తా లక్ష్మీ దగ్గర నేను కొన్నా ముప్పై రెండు గుంటలు
ఎన్ని గుంటలు?
చాలా వాళ్ళు
చాలోళ్ళు. మళ్ళా తర్వాత కడారు లక్ష్మి బండారు లక్ష్మి దగ్గరికి వెళ్ళి నేను మళ్ళా ముప్పై రెండు గుంటలు కొన్నాక నాలుగు గుంటలు వాళ్ళు కొన్నారు. మొత్తం కలిసి నాకు ఇరవై నాలుగు గుంటలు అది, ఈ ముప్పై రెండు గుంటలు ఎకరా పదహారు గుంటలు నేను తీసుకున్నా. నేను తీసుకున్నా అట్లే ఉన్నది. వెళ్ళినప్పుడు చేసుకుంటా అనుకుంటే నేను అట్లే పోయినా. చేసుకుంటూ చేసుకుంటా అనుకుంటే పిల్లలు చిన్నగా ఉన్నారు. అయితే నేను దుబాయ్ వెళ్ళిపోయినా. ఇక్కడ బతికట్లేం కాలం లేదు ఏం లేదు, ఇక కైకిలు లేదు ఏం లేదు దుబాయ్ వెళ్ళిపోయినా. వచ్చిన వచ్చినాక ఇక మళ్ళీ నేను దున్నుకుంటున్నా. ఇది అంతా గుడ్డం ఉండే, వచ్చి బోరేసిన, బోరేసి ఆయన నీళ్ళు పడగానే అంత గుడ్డం అంతా అసి కట్టి పంట పండించుకుంటున్నా.
ఈ మూలక బోరేసి ఆ మూల
పంట పండించుకొని అయితే కేసీఆర్కి వెళ్ళగానే రైతు బంధు పడుతున్నట్టు పరే చేయించుకో అందరికి అత్తని కథ అనమాట. నేను పోయినాడు. పోయే వరకు నీకు ఏడు జాగా, నీకు నాలుగు వందల పదహారు సర్వే నెంబర్ నీ జాగా లేదట. నాకెందుకు లేదు, నేను కొన్నది నేనే, నేను దున్నుతున్నా అంటే నీకు దున్నితే ఏడు నువ్వు ఇది లేదు ఎప్పుడో పోయింది అది వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోతే రమ్మను అని నేను తిట్టిన, తిట్టుకుంటూ వచ్చిన. కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఆర్టీఓ ఆఫీసులకు పోయినాము, కమిషనర్ దగ్గర సిద్దిపేటకు పోయినా, పోలీస్ స్టేషన్కి పోయినా, ఊళ్ళో సర్పంచులు మూడు సర్పంచులు ఓడిపోయిన గెలిచిన పిల్లలు పిలిపిస్తే మేమేందుకు అత్త మేము గుంజుకున్నామా అంటారు వాళ్ళు. అంటే గట్టెట్లుంటుంది రావాలి మరి మీద ఒక తేడా పడ ఒకసారి ఓడిచిపోద్దని వాళ్ళు ఊరంతా పెద్ద మనుషులు సర్పంచ్ పిలిపిస్తే రామ్ రామంటారు.
ఊళ్ళో సంత ఊళ్ళో చేసుకోరు, ఊళ్ళో మీరు చేసుకోరు అన్న, ఊళ్ళో చేసుకోరు అన్న, ఊళ్ళో చేసుకుంటే రాలేదు, ఊళ్ళో చేసుకోరు అన్న.
సరే ఇక అట్లా అడిగే నేను తిరుగుతా ఉన్నా, ఇక కోర్టు పోతున్నా, ఇటు తిరుగుతున్నా అటు తిరుగుతున్నా అయితే లేదు. ఇక మా కొడుకు మాత్రం అంటే వాడు అత్తలేడు,
ఎక్కడికి పోయినా మీకు న్యాయం జరుగుతుంది.
జరుగుతలేదు, జరుగుతలేదు నాయన.
న్యాయం జరుగుతలేదు మాకు. ఎవ్వరు కూడా పడితే ఆర్టీఓ ఆఫీసులకు పోతే నువ్వు మనిషికి రెండు గుంటలు చేసిమంటాడు ఆయన. అదే న్యాయం మాకు చేసేది న్యాయం. ఆయన ఒక పదవి మీద ఉండి మనిషికి రెండు గుంటలు నాలుగు గుంటలు చేసేయమంటాడు.
అది చెప్తే మావు మరి మాకు ఆ భయం చెప్తే మావు అడిగట్ట చేసి చేసిస్తారు.
అంటే తోలుకపోయిన వాళ్ళు చేసి వాళ్ళన అంత న్యాయం మాకు జరుగుతుంది. మా వాడేమిటికి అత్తలేడు. అది మా మాది మాకు కావాలని.